Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా కొంత వయసు దాటిన తర్వాత కామవాంఛలు క్రమక్రమంగా తగ్గిపోవడం, నపుంసకత్వం లక్షణాలు రావడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. నపుంసకత్వం అంటే ఏదో తేడా 0.5 కాకుండా ఫీలింగ్స్ అనేటివి కలగవు. ఒక స్త్రీని చూసినా లేదా పక్కన భార్య పడుకున్నా ఫీలింగ్స్ అనేటివి కలగవు, వాంఛలు అనేటివి ఉండవు, అంగస్తంభనలు సరిగ్గా ఉండవు, ఒకవేళ స్తంభించినా వెంటనే మెత్తబడిపోవడం, మెత్తని బీర పడిపోవడం, ఇలా అనేక రకాలైనటువంటి సంభోగ సమస్యలు అనేవి క్రమక్రమంగా. ఇది మెయిన్ ఏంటంటే కొంత వయసు దాటిన వాళ్ళు అధికంగా చూస్తుంటాం. అయితే ఇంట్రెస్ట్ అనిపిస్తుంటుంది, చెయ్యాలి కానీ తపన ఉంటుంది, బట్ ఇంట్రెస్ట్ అనేది కలగదు, హార్మోన్స్ డెవలప్మెంట్ కాదు, అంగం గట్టిపడదు. సో అంత కామన్ గా అనిపిస్తుంటుంది, ఏం చేయాలి అన్న ఫీలింగ్ వస్తుంది అన్నట్టు. సో ఇలాంటి సందర్భాలలో మీకు ఈ కామ వాంఛలు కనుక తగ్గినట్లయితే ఈ వాంఛల్ని మళ్ళీ తిరిగి పెంచుకోవడానికి, హార్మోన్స్ డెవలప్మెంట్ చేసుకోవడానికి ఒక్క సులువైనటువంటి చిట్కా చెప్తాను. ఈ చిట్కా మీ మైండ్ మీద ఉన్నటువంటి స్ట్రెస్ని తగ్గించి మళ్ళీ ఈ వాంఛల్ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి కావాల్సిన తానికాయలు. తానికాయలు అనేవి చాలా అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక ఔషధం అని చెప్పొచ్చు. ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్ లో కూడా మీ తానికాయ చూర్ణాన్ని వాడుతూ ఉంటాము. అది త్రిఫల కానీ త్రికటు చూర్ణాలలో కూడా తరచుగా వాడుతూ ఉంటాం కాంబినేషన్ లో. సో ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు చేయవలసిందల్లా ఏంటంటే కొన్ని తానికాయలు తీసుకొని వచ్చి బాగా ఎండబెట్టి దంచి పొడి చేసుకోండి. లేదా తానికాయ చూర్ణం అని మనం ఆన్లైన్ లో కొట్టినా కూడా చాలా రకాల ప్రొడక్ట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. లేదా ఆయుర్వేదిక్ షాపులలో కూడా తానికాయ చూర్ణం లభిస్తుంది. ఈ చూర్ణాన్ని తీసుకొని వచ్చి సుమారుగా అర చెంచా మోతాదులో ఈ తానికాయ చూర్ణాన్ని తీసుకొని ఒక చెంచా మోతాదులో పాత బెల్లాన్ని కలుపుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అదొక 2.5 గ్రాములు ఉందనుకోండి తానికాయ చూర్ణం, ఒక 5 గ్రాముల పాత బెల్లాన్ని కలుపుకోవాలి. ఈ బెల్లాన్ని వల్ల కూడా మనకు చాలా మేలు జరుగుతుంది. ఈ రెండింటి మిశ్రమాన్ని ఉదయం పూట పరికడుపున, అదేవిధంగా రాత్రిపూట అన్నం తిన్నాక అర్ధ గంట నుంచి గంట తర్వాత తీసుకోవాలి. ఇలా మీరు ప్రతిరోజు కనుక తీసుకుంటున్నట్లయితే కేవలం 30 రోజుల్లోనే మీకు చాలా మార్పులు అనేది కల్పించడం, కోరికలు పెరగడము, దానికి తగ్గట్టుగా మీ పర్ఫార్మెన్స్ కూడా ఇంప్రూవ్ అవడం అనేది జరుగుతుంది. సో మీరు ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు, లేదా ఇలాంటి చిట్కాల్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు. దీనివల్ల కూడా ఎలాంటి సమస్యలు అనేవి మీకు రావు, ఓకేనా? అంతేకాదు మెయిన్గా సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. లేదా మరే ఇతర సమస్యలతో తీవ్రంగా బాధపడుతూ దీర్ఘకాలికంగా మీరు బాధపడుతున్న ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని సంప్రదించాలో తెలియక ఇబ్బంది పడుతున్న సందర్భాల్లో మీరు నేరుగా నాటు వైద్యాన్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా Address కి నేరుగా కూడా సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పరిష్కారాన్ని పొందవచ్చు. మెడిసిన్స్, సలహాలు, సూచనలు, పథ్యం డీటెయిల్స్ అన్ని కూడా మేము మీకు పూర్తిగా అందించడం జరుగుతుంది.
సమస్య స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి వాటికి త్వరగా మనం రిజల్ట్ తెప్పించగలుగుతాం చిట్కాల ద్వారా. సమస్య తీవ్రంగా ఉండి చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు చిట్కాలతో టైం వేస్ట్ చేసుకోకుండా అనుభవజ్ఞ డాక్టర్ల పర్యవేక్షణలో మెడిసిన్స్ వాడుకోవడం వల్ల ఈ సమస్య నుంచి మీరు చాలా త్వరగా బయటపడే అవకాశం అయితే ఉంటుంది. సో దాని ద్వారా మనం ఒక మంచి లైఫ్ని, కొత్త లైఫ్ని ఫీల్ అవ్వచ్చు కూడా. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.